ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చంద్రుణ్ణి శిల్పం రూపంలో చూసారా? చూడండి, ఇక్కడ చాలా అరుదుగా కనిపించే చంద్రుడి శిల్పం కనిపిస్తుంది. శిల్పి చంద్రుడు మేఘం పైన వెళ్తున్నట్టు ఎలా చెక్కారో చూడండి. మరి అప్పట్లో ఆయన ఊహ చాలా బాగా ఉంది కదూ. నాకైతే ఈ శిల్పాన్ని చూసినప్పుడు చంద్రుడు ఇలా ఉండేవాడా అని అనిపిస్తుంది. జనరల్గా మనం చంద్రవంకను రోజు ఆకాశంలో చూస్తాం కదా, కానీ దానికి మానవ రూపాన్ని ఇచ్చి అతనికి అడుగున మేఘం రూపం చూడండి ఎంత బాగా చెక్కారో. ఈ శిల్పం అయితే మనం హంపీలో చూడవచ్చు. ఇలాంటివి మరెన్నో వింత అనిపించే శిల్పాలు చాలా ఉన్నాయి. ఎప్పుడైనా కుదిరితే హంపీ టూర్ అనేది ప్లాన్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.